అన్బిలీవబుల్ ఎక్స్పీరియన్స్ మీకే బాగుంది కదా సో చేసుకోబోయే అమ్మాయిలో ఏ క్వాలిటీస్ ఉండాలో మీకే బాగా తెలుస్తుంది ముందు మీరే అడగండి వద్దులే అండి నా క్వశ్చన్స్ బాగా ఇబ్బందిగా ఉంటాయి మీరేమో చూడడానికి బాగా ఇన్నసెంట్ గా ఉన్నారు అదేంటండి అలా అన్నారు నేను ఎంత టఫ్ క్వశ్చన్ కైనా ఆన్సర్ చెప్తానని నా సర్కిల్ లో నాకు మంచి పేరు ఉంది తెలుసా మ్యాటర్ క్వశ్చన్స్ కాదు నాకు కావాల్సిన ఆన్సర్ మీ దగ్గర నుంచి వస్తుందా వస్తుంది ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో మీరు ఎలా చెప్పగలరు అది కరెక్టే అనుకోండి మరి అడగండి నీకు డర్ ఎందుకులే అండి వద్దు ఏంటండి ఏదో డా నేదో అన్నారు డేరా డూన్ ఎప్పుడైనా వెళ్ళారా ఆపండి ఆ డా వస్తే ఏదో అడగకపోతే ఆండాల అమ్మ మీద వట్టే నీకు డడ్ ఇ మైండ్ ఉందా సరే నీకు అర్థమయ్యేలా అడుగుతాను నీకు సన్ రైజ్ ఇష్టమా సన్సెట్ ఇష్టమా సాగు దీకు రైజా సెట్టా రైజే ఎందుకు పూజలు దద్దోజనం పులిహర అందుకేగా అవును పూజ అని అప్పుడే సెట్ అవ్వదాని మరి మీకేమి ఇష్టం నాకు మాత్రం సన్సెట్టే ఇష్టం ఎందుకో ఎందుకంటే దాని అవ్వదురా కూర్చోనాన్నా రే అమ్మాయి చక్కగా ఉంది ఫ్యామిలీ కూడా చాలా పద్ధతిగా కనిపిస్తోంది నువ్వు ఈ సంబంధం ఖాయం చేస్తే మీ జంట చాలా బాగుంటుందిరా ఏమంటా చూడు

ఒక్క నిమిషం ఎక్స్క్యూజ్ మీ వి ఆర్ ఆల్ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఐ మీన్ సర్ డు వి నీడ్ దిస్ వైలెన్స్ కెన్ యు నాట్ బి అ జెంటిల్మెన్ ఐ మీన్ ఎలా వెళ్ళా ఏంట్రా అలా తోసేస్తాడు నేను ఏంట్రా ఏంట్రా నీకు మీ సంబంధానికి దండమే బాబు ఒరే నీకు నచ్చలే ఈ సంబంధం మాత్రం నాకు అంతేలే పదండి అలా పదండి అసలు విషయం ఏంటో తెలుసుకోవాలి కదా మనం ఏం చేస్తారు పదండి ఏండి తెలుసుకోవడానికి ఉన్నాను కదండి నేను తెలుసుకొని వస్తాను ముందు మీరు బయలుదేరండి నేను చూసుకుంటాను గురుగారు పదండి పదండి గురుగారు ఏంటి గురుగారు ఒక్క నిమిషం ఆగండి సార్ అంత హ్యాపీగా పాజిటివ్ జరుగుతుంటే ఎలా అండి అసలు ఏం జరిగిందో చెప్తే మేనేజ్ చేసాడు కదా కాయం చేసుకోండి సంబంధం ఏమడిగాడు తెలుసారా ఆ రోజు నాకు అన్ని తెలుసు అన్నావు క్లారిటీ అన్నావు ఇదేనా మ్యాటర్ మీ ఫ్యామిలీ తెలుస్తే ఏమవుతుందో తెలుసా లైఫ్ లో మదర్ పిల్ల అన్నా కెరీర్ అన్నా నీకు పర్లేదా ఎప్పటికీ పాతి కిలోమీటర్లు నడిచావు ఒక్కడుగు నేను వదిలేస్తే మొత్తం తెలుసు అండి ఎలా ఉండరా మావయ్య ఈ పంతలగారేమో తెలుసుకురామంటే మొత్తం ఫింగర్ సూప్ చూస్తున్నాడు వచ్చి సార్ ఆ అమ్మాయితో మన సంబంధం ఖాయం కావాలని చెప్పి రాత్రి నుంచి ఉపవాసం ఉన్నాడు సార్ పైగా బిపి క్యాండిడేట్ టు నౌ ఇట్స్ నాట్ బిపి ఇట్స్ సంథింగ్ ఎల్స్ సంథింగ్ కరెక్ట్ ఏంటి ఇపడి టైంలో అనవసరంగా గొడవలు ఎందుకు ముందు అసలు జరగాల్సింది చూద్దాం కరెక్టే నాన్నా ఈ రోజు రామేశ్వరరావు గారి ఇంట్లో పెళ్లి చూపులు ఉన్నాయి పైగా అమ్మాయిని యూస్ నుంచి పిలిపించారు ఇప్పటికే వాళ్ళు త్రీ టైమ్స్ ఫోన్ చేశారు నాన్నా వాళ్ళు మనకోసమే వెయిట్ చేస్తున్నారు నాన్న బయలుదేరదామా అమ్మయ్యా ఆగాడు ఏదో చెప్తాడు ఇంకా పెళ్లి చూపులేం వద్దు అన్ని ఆపేద్దాం ఇప్పటికి జరిగింది చాలు కానీ వాళ్ళు మన కోసం వెయిటింగ్ పేనా చాలని అదే ముహూర్తానికి వాడికి నచ్చిన అమ్మాయితో పెళ్లి అదేంట్రా నచ్చిన అమ్మాయితో వాడు రావటం రావటంతోనే ఒక అమ్మాయి నచ్చిందన్న నీ క్లారిటీ నాకు చాలా నచ్చింది నానా అమ్మాయి సూపర్ అది అక్కడతో ఆపేయకుండా ఈ సంబంధం అని ఆ సంబంధమని మనం ఇక్కడి దాకా తీసుకొచ్చాం ఇప్పటికైనా లేదు అది కాదు నాలా సారీ నువ్వే కరెక్ట్ నీకన్నీ తెలుసు నాలా మరి ఆ ఆలోచిస్తే వింటిరా మనందరికీ నచ్చిన సంబంధమే కదా కరెక్ట్ నువ్వు వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేసి ఇరవై రెండో తారీఖుకి పెళ్లి రేపే నిశ్చితార్థం ఆ సరేనన్నా మీ హా రేపే నిశ్చితార్థం ఏంటి ఓకేనా ఆల్ ది బెస్ట్ బాబు అదేంటి ఆ రిమోట్ పిల్లతో పెళ్లి ఫిక్స్ చేసేసారా ఏ ఆ పిల్లకి తక్కువ నువ్వు ఊరుకో నువ్వేం చేసావు మా వాళ్ళకి నాకు పెళ్ళి అవ్వాలి నాకు ఆ పెళ్లి విభాతం అవ్వాలి కానీ దానికి విభాని పడగొట్టాలి కదా బ్రదర్ నాకంత టైం లేదు బ్రదర్ మరేం చేసావు ఉంటే కనపండి నువ్వెండి ఇక్కడ మీతో టూ మినిట్స్ మాట్లాడాలి అంకుల్ నాతోనా మీకోసండి ఏమే గ్లాస్ మీరు ఎలా రియాక్ట్ అవుతారని కంగారు పడ్డాను ఆంటీ ఒకటే గ్లాస్ నాకు అలవాట్లేదు నేను చెప్పింది కూడా ఒకటే గ్లాస్ ఒక ఫోటోనే సరిగ్గా చూసుకోలేను ఇవి నీకు అమ్మాయిని ఎవరిస్తారని అన్నారు కదా అంకుల్ అది గట్టిగా తగిలింది అందుకే కష్టపడి ఈ ఫోటో మీరు తీసుకొని మీ అమ్మాయిని నాకు ఇచ్చేస్తే పెళ్లి చేసుకుని బాగా చూసుకుంటాను అర్థం కాల కాలేదా ఫోటో చూసి ఎలా డిసైడ్ అయ్యావు టు బి ఆనెస్ట్ అంకుల్ మీ టార్చర్ తట్టుకోలేక ఫోటో కోసం మీ అమ్మాయిని కలిశా బాగా నచ్చేసింది ఆ ఫోటోను కూతురిచ్చిందా లేదంకుల్ మరెవరు చేరు తర్వాత ఆంటీని కలిశాను ఏ ఆంటీ ఆంటీని

నాకు మా అమ్మాయికి నచ్చలా వద్దా నచ్చకపోవడానికి నాలో ఫ్లాస్ ఏ ఉన్నాయి అంకుల్ మీరు ఎయిర్పోర్ట్ ది మరీ మనసులో పెట్టుకున్నట్టుంది నా క్యారెక్టర్ గురించి తెలుసుకోవాలంటే భీమవరం నుంచి న్యూయార్క్ వరకు అడగండి హర్షాజ్ ది మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచ్లర్ అని చెప్తారు మీరు ఊ అనండి గంటలో నా ఫ్యామిలీని తెచ్చేస్తాను థ్యాంక్స్ అంకుల్ అయ్యో బాబు ఎక్కడికి మీకు ఊలో ఊలో తేడా తెలీదా కూర్చో నాకంత టైం లేదు అంకుల్ నాకు అంత టైం అక్కర్లేదు రేపు ఉదయం చెప్ప వెళ్ళు టెన్ ఓ చెప్పేస్తారా నైన్ ఓ క్లాక్ మీరు ఎయిట్గా చెప్పారు సార్ నాకు తెలుసు మీ సైలెన్స్లోనే నాకు నమ్మకం వచ్చింది థ్యాంక్ యూ అంకుల్ ఎంజాయ్ యూర్ డ్రింక్ ఏంట్రా టెన్షన్ గా ఉన్నావు ఏమైందిరా పెళ్లి కూతురు వాళ్ళు ఇంకా రాలేదా పెళ్ళి పెళ్ళోళ్ళు రాలేదా రాలే ఇంకా రాలేదు ఇదికే పంతులు ఎట్లా ఇదిగో వచ్చేసాడు ఏమైంది వాళ్ళు రానంటున్నారు సార్ కట్టలో ఎంగేజ్మెంట్ పెట్టుకుని రానని చెప్తా అసలు ఏమైంది బయటికి పిల్లండి మాట్లాడాలి నువ్వు ఆగరా అరుస్తున్నారు మీరేంటి ఇక్కడ ఏంటి గొడవ చేసిందంత చేసి ఏంటి గొడవ అంటావేంటి బాగు ధనంజయ్ గారు నీకు తెలుసా తెలుసు నాకు బాగా కావాల్సిన వాళ్ళు సో మీరు కుదుర్చుకున్న సంబంధం మంచిది కాదు మా అబ్బాయి అసలు మంచోడు కాదు అని అన్నావా అయ్యయ్యో అనలేదండి అబ్బాయి వర్స్ట్ ఫెలో వాడిని చేసుకుంటే మీ అమ్మాయి లైఫ్ సంఖ్య నాకు పోతుంది అన్న ఇప్పుడేంటి

టెన్ డేస్ లో పెళ్లి చేసుకుని అమెరికా రావాల్సిన వాడమ్మా హర్ష బంగారం లాంటి నా కొడుకును పట్టుకుని అన్నీ మాట్లాంటావా బంగారం మీ బంగారం ఏం చేశాడో తెలుసా మా ఇంటికి వచ్చేసి మీ ఇస్తారా పెళ్లి చేసుకుంటాను అని అడిగాడు మీ బంగారం ఆ కొడుకు నీ ఇంటికి రావడం ఏంటి నీ విస్కీ బాటిల్ పట్టుకుని వచ్చాడు నానా నాకు తెలుసు ఇలాంటిది ఉంటే నాతో మాట్లాడతాడు అడుగుతాడు సేపు పిచ్చి పిల్ల నీకు ఇదిగో ఎన్ని మిస్ కాల్స్ నూట నలభై రే రౌడీ పిల్ల వచ్చేసావరా నూట నలభై మీ వార్డ్ నెంబర్ ఏనా సార్ ఇక్కడ నా డిసిషన్ కోసం అక్కడ వెయిటింగ్ సార్ ఇప్పుడు పోలీస్ స్టేషన్ కి వెళ్దామా సార్